శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. నారదుడి లోకయాత్ర. విష్ణువు ఉపదేశంతో తెలుసుకున్నాడు నారదుడు. తదనుసారంగానే శైవ క్షేత్రాలన్నీ సంచరించసాగాడు. అంతఃపూర్వం మాయాస్వయంవరంలో విప్రవేషాలలో ఉండి నారదుడి చేత శాపగ్రహ శాపానికి గురి అయిన రుద్రగణాలు ఈ క్షేత్ర సంచారంలో పునఃతారసపడ్డాయి. తాము బ్రాహ్మణులము కాదని రుద్రగణాలమని తెలియజేసి జరిగిన దానికి క్షమాపణ కోరుకున్నారు. శాప విముక్తి ప్రసాదించమని నారదుణ్ణి అర్థించారు. నారదుడు వారిని ఓదార్చాడు. శాపాన్ని వెనక్కి తీసుకోలేమని చెప్పాడు. అందువల్ల రుద్రగణాల వారిద్దరూ ఒకానొక మునిబీజాన రాక్షస జాతిలో పుట్టి అనుపమాన బలపరాక్రమ వైభవ వైభవోపేతులై జితేంద్రియులై శివభక్తులై చరించుచు శివుడంతటి దేవుడి వలన మరణించి తిరిగి రుద్రగణాలలో చేరతారని, కానీ మనినంతకాలము మాత్రం రాక్షస స్వభావంలోనే ఉంటారని చెప్పాడు. రుద్రగణాలు అంతటితో సంతృప్తిపడి వెళ్ళిపోవడం జరిగింది. అనంతరం నారదుడు కాశీ చేరాడు. గంగా స్నానం చేశాడు. భైరవుడికి వినాయకుడికి మ్రొక్కాడు. అన్నపూర్ణని విశాలాక్షిని అర్చించాడు. విశ్వేశ్వరుణ్ణి సేవించాడు. అటుపైన బ్రహ్మలోకం వెళ్ళాడు. తన తండ్రి అయిన చతుర్ముఖుడికి నమస్కరించాడు. తండ్రి, నీ దయ వలన విష్ణు మహత్యమును, భక్తి జ్ఞాన తపోమార్గములను, దాన పద్ధతులను, తీర్థ మహిమలను తెలుసుకోగలిగాను. కానీ శివతత్వ పరిజ్ఞానం మాత్రం అందడం లేదు. అలా ఎలా ఉంటాడు? సృష్టిలో ఎలా ఉంటాడు? ప్రళయవేళ ఆయన పద్ధతులు ఎలా ఉంటాయి? బుద్ధిమంతులందరూ కూడా శివుడే పరబ్రహ్మం అంటున్నారు. నాకేమీ అర్థం కావడం లేదు. తండ్రే గురువు అంటారు. నాకు తండ్రివి నువ్వే కదా. దయచేసి గురుత్వం వహించి నాకు శైవజ్ఞానాన్ని అనుగ్రహించు అని వేడుకున్నాడు నారదుడు. శివాయ నమః.